యూట్యూబ్లో ఈ musk melon ice cream తెగ ట్రెండ్ అయిపోతుంది కదా, మరి అంత ట్రెండ్ అవుతున్న ఐస్ క్రీమ్ మనం ఎందుకు ట్రై చేయకూడదు? అందుకే ఈరోజు మనం కూడా ట్రై చేద్దాం అనమాట. ముందుగా అయితే నేను దానిపైన ఉన్న డొప్పను కట్ చేసుకొని ఇందులో ఉండే పల్ప్ మొత్తాన్ని ఇలా స్కూప్ చేసుకుంటున్నాను అనమాట. మొత్తం ఇలా స్పూన్తో స్కూప్ చేసిన తర్వాత ఇలా డొప్పలా వస్తుంది. ఇంకా ఈ పల్ప్ అంతటిని ఒక మిక్సీ జార్లో తీసుకొని మిల్క్ మేడ్ క్రీము లేదంటే పాల పౌడర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే టూ టేబుల్ స్పూన్ వరకు షుగర్ వేసుకుంటున్నాను. ఇందులోనే కాచి చల్లార్చిన పాలు, అలాగే కొంచెం వెనిలా ఎసెన్స్. మనకి చిన్నప్పటి నుంచి వెనిలా ఐస్ క్రీమ్ అలవాటు కదా, అందుకే వెనిలా ఎసెన్స్ వేసాను. ఇంకా దీన్ని అయితే మనం గ్రైండ్ చేసుకొని మళ్ళీ ఇప్పుడు ఈ స్కూప్ చేసుకున్న డప్పు ఉంటుందా అందులోనే వేసేసి నేనైతే గట్టిగా కాజు అలాగే బాదం కట్ చేశాను అనమాట. ఎందుకంటే మధ్య మధ్యలో కాజు బాదం తగులుతుంటే బాగుంటుంది కదా అని. ఇంకా తర్వాత అయితే దీన్ని ఒక సిక్స్ are seven hours ఖచ్చితంగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ తర్వాత కట్ చేసుకొని తింటే సూపర్గా ఉంది. కాకపోతే నాకు కట్ చేసినప్పుడే కొంచెం ఐస్ బాగా తగిలి చెయ్యి మంటలేసింది అనమాట. మీరు జాగ్రత్తగా కట్ చేసుకోండి అన్నట్టు ముందు ట్రై చేయండి, తర్వాత కట్ చేద్దరు. కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి.